హాయ్ ఫ్రెండ్స్, మా కాలనీ అభయాంజనేయ స్వామి టెంపుల్లో ఉగాది రోజు నుండి శ్రీరామనవమి వరకు ప్రతిరోజు నవరాత్రులు జరిగినాయండి. ప్రతిరోజు కుంకుమార్చన చేశామండి. ఇది ఉగాది రోజు పంచాంగ శ్రవణం తర్వాత కుంకుమార్చన అండి. తర్వాత కొన్ని ఫొటోస్ దిగాము. ఇది రెండవ రోజు కుంకుమార్చన అండి. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు కుంకుమార్చన స్టార్ట్ చేసేవాళ్ళము. గ్రూప్ ఫొటోస్ దిగామండి కుంకుమార్చన తర్వాత. ఇది మూడవ రోజు కుంకుమార్చన అండి. ప్రతిరోజు కుంకుమార్చనకు ముందు శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామనామాలు, హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం చదివి కుంకుమార్చన చేసేవాళ్ళమండి.
రామ ఇల సౌఖ్యం అధికంబని ఎంచితిరా రామ కలకాలం ఒక రీతిన.
ఇది నాలుగవ రోజు కుంకుమార్చన. తర్వాత గ్రూప్గా ఫొటోస్ దిగాము. ఇది ఐదవ రోజు కుంకుమార్చన. ఇది ఆరవ రోజు కుంకుమార్చన.
ఓం ప్రజ్వలారూపిణ్యై నమః.
రోజు ఒక అమ్మవారి అష్టోత్తరాలు చదివేవారు పంతులు గారు.
ఓం ప్రభాయై నమః. ఓం శ్రీరామిణ్యై నమః. ఓం భద్రాయై నమః.
మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే జయ జయలు పాడ.
ఇది ఏడవ రోజు కుంకుమార్చన.
ఓం నిత్యపూర్ణాయై నమః. ఓం మనోగమ్యాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం ఆనందపూరితాయై నమః. ఓం వాగీశ్వర్యై నమః. ఓం నీతిమాన్యై నమః. ఓం మంజుళాయై నమః.
ప్రతిరోజు లాగానే కుంకుమార్చన తర్వాత హారతి ఇచ్చేవాళ్ళము. ఇది ఎనిమిదవ రోజు కుంకుమార్చన. ఎనిమిదవ రోజు మంగళవారం కావడం మూలన ఆ రోజు అందరం రెడ్ కలర్ శారీస్ కట్టుకొని వెళ్ళామండి. ఎందుకంటే అమ్మవారికి ఎరుపు కలర్ అంటే చాలా ఇష్టం కదండి. అందుకని రెడ్ కలర్ శారీస్ కట్టుకొని వెళ్ళామండి. రోజులాగానే శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామనామాలు, హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం చదివి కుంకుమార్చన చేశామండి. మంగళవారం అని అందరు హారతులు తీసుకొని వచ్చారు. తర్వాత తొమ్మిదవ రోజు శ్రీరామనవమి అండి. ఆ రోజు ఉదయం సీతారాముల కళ్యాణం మా కాలనీలో ఎంతో వైభవంగా జరిగిందండి. అంటే అన్ని కాలనీలో వైభవంగానే జరుగుతాయి అనుకోండి, కానీ నాకు మా కాలనీలో చాలా బాగా జరిగింది అనిపించింది.
చాలా బాగా చేశారు పంతులు గారు కళ్యాణము. తర్వాత సాయంత్రము 5 గంటలకు నవరాత్రుల్లో చివరి రోజు కుంకుమార్చన చేస్తామండి. ఈ నవరాత్రులు మాత్రం చాలా వైభవంగా జరిగాయండి మా కాలనీలో. చివరిగా ఇలా హారతి వెలిగించి అందరం కలిసి హారతి ఇచ్చామండి. అయితే చివరి రోజు పంతులు గారు మాకు 9 రోజులు ఎంతో చక్కగా కుంకుమార్చన చేయించినందుకు పంతులు గారి సతీమణిని కూడా పిలిచామండి. వారితో పాటు వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు. ఇంకా వాళ్లకు తాంబూలము, పసుపు కుంకుమ అవి పెట్టి వాళ్ళకు బట్టలు పెట్టామండి. పంతులు గారు చాలా వైభవంగా చేశారండి. ఈ 9 రోజులు కుంకుమార్చన మాత్రం చాలా చక్కగా చేపించారు. పంతులు గారికి దక్షిణ తాంబూలాలు పెట్టామండి. తర్వాత ఫొటోస్ దిగాము. కుంకుమార్చన తర్వాత సీతారాములను మా కాలనీలో ఊరేగింపు చేశామండి. మగవాళ్ళు, ఆడవాళ్ళం అందరం కలిసి కోలాటాలతో ఊరేగింపు చేశామండి. చాలా వైభవంగా చేశామండి ఊరేగింపు. ఇదేనండి మా కాలనీలో జరిగిన నవరాత్రులు. Okay friends, bye bye. Please like, share and subscribe.